Hi friends, good morning. We are in Kathmandu right now. మేము ఇక్కడ పార్క్ విలేజ్ రిసార్ట్కి వచ్చినాము. సో ఈ రిసార్ట్ చాలా పెద్దగా ఉంది.
This Park Village Resort in Kathmandu.
Our house name is Maple House. అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాటేజెస్ ఉన్నాయి. ఇక్కడ కిడ్స్ పార్క్ ఉంది అన్నమాట.
Swing. కొండలో నుంచి వస్తుందా?
ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. ఇది బుద్ధుడిది టెంపుల్. ఇక్కడ కూర్చోవడానికి చిన్న లాన్ కైండ్ ఆఫ్ పార్క్ లాగా ఒకటి ఉంది టెంపుల్ ముందు. చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుంది. మన INR 100 rupees equal to ఇక్కడ నేపాలీ రూపీస్ NPR 160 అనమాట. ఇది one of the Italian restaurant అనమాట. నేను మీకు మెనూ చూపిస్తాను. సో పిజ్జా మార్గరీటా వచ్చేసి 990 అనమాట. అంటే అరౌండ్ 650 పడుతుంది మనకి మన ఇండియన్ కరెన్సీలో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. మీకు బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను, రెస్టారెంట్ చూపిస్తాను. జ్యూసెస్ ఉన్నాయి, ఇంకా ఫ్లేక్స్ ఉన్నాయి. ఏమేం వెరైటీస్ ఉన్నాయి?
పూరి, బ్రెడ్స్, ఆమ్లెట్.
అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
సెలెక్ట్ చేసుకో బఫే.
బఫే ఇటాలియన్ ఉంది, ఇండియన్ ఉంది, ఇంకా గుడ్.
ఆరెంజ్.
సో అక్కడ ఏం రాసిందంటే, advice from a tree, stand tall and proud, go out on a limb, remember your roots, drink plenty of water, be content with your natural beauty, enjoy the view. Hope everyone will follow this.
మా నేపాల్ టూరు పశుపతినాథ్ టెంపుల్తో స్టార్ట్ చేసినాము. ఇది ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉంది. ఉదయం వస్తే మీకు అక్కడ అభిషేకం కానీ పూజలు కానీ చేస్తారు. రష్ తక్కువగానే ఉంది. దర్శనం కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది మాదైతే. ఈవినింగ్ పూట బాగమతి రివర్ దగ్గర హారతి కూడా అవుతుంది, మన గంగా హారతి లాగా. కెమెరా ఇక్కడి వరకే అలౌడ్, లోపల రికార్డింగ్ అలౌ లేదు. నెక్స్ట్ మేము గుహేశ్వరి మాత శక్తిపీఠకి వెళ్ళాము. ఇది పశుపతినాథ్ టెంపుల్ నుంచి 1 to 2 kilometers walk ఉంది. ఈ టెంపుల్ రీచ్ అవ్వాలంటే బాగమతి రివర్ పై నుంచి ఈ బ్రిడ్జ్ క్రాస్ చేయాలి. ఇట్లాంటి బ్రిడ్జ్ చాలా ఉంటాయి నేపాల్లో. దీని లోపల ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. టెంపుల్ లోపలికి కెమెరా అలౌ లేదు, సో బయట వరకే కవర్ చేసినాను.
ఈ టెంపుల్ రీచ్ అవ్వాలంటే ఒక 50-60 స్టెప్స్ ఉన్నాయి లోపలికి. ఇవి ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా తక్కువ రష్ ఉంది. టెంపుల్ లోపల చాలాసేపు స్పెండ్ చేసినాం మేము.
ఇప్పుడు మనము బౌద్ధ స్తూపా దగ్గర ఉన్నాం, kathmandu. దీన్ని శాంతి స్తూపా ఉంటారు. ఇది యునైటెడ్ హెరిటేజ్ సైట్. ఇది మన ఇండియన్స్కి అయితే 100 రూపీస్ టికెట్ ఉంది, ఫారినర్స్కి అయితే ఎక్కువ ఉంది, నేపాలీ వాళ్ళకైతే ఫ్రీ. కాఫీ షాప్లు షాపింగ్ ఉంది. దీని చుట్టూ ఒక రౌండ్ వేయాలి. అది ఒక్కొక్కరు చేసింది తెలుసా పెయింటింగ్ లక్షలలో ఉంటాయి అవి. నేను అడిగి ఒకసారి ఫీల్డ్ ఎగిరిపోయినా నాకు. ఇదే ఇదే లే UNESCO world heritage site ఇది. నెక్స్ట్ నుంచి కెఫేలు ఉన్నాయి, కాఫీ అయితే దొరుకుతుంది మనకి.
కాఫీ కావాల్సిందే.
ఒక రౌండ్ వేసుకుని అన్నీ చూసుకుంటే పైన కింద. నేను యూట్యూబ్లో చూసినా పేరు గుర్తులేదు. పైన కూర్చుకొని ఉంటుంది బాగా. మనం ఇక్కడ ఏసీ దగ్గర చూస్తాం కానీ ఇక్కడ తీస్తారు, అక్కడే అడిగితే లక్షలు.
ఇక్కడ.
నెక్స్ట్ మేము బుద్ధ నీలకంఠ టెంపుల్కి వెళ్ళాము. ఇది నీళ్ళపైన తేలుతున్న విష్ణువు విగ్రహం ఇది. దీన్ని బుద్ధిస్టులు, హిందువులు ఇద్దరు పూజిస్తున్నారు. Thank you for watching.